పెట్టగానే ఈడు
ఆ మర్రే మామూలుగా ఉండదు వంట. బాగుంది.
బాగుందిగా. గ్యాస్ కూడా ఇందులో పెట్టకుండా ఇందులోంచి ఇలా పెట్టారా? ఇది కూడా పెట్టండి అమ్మ వీడియో. ఎవరన్నా నా నాలాంటిది ఉందంటే పనికిరాని దొరకదు, ఇలా పెట్టుకుంటాను. గ్యాస్ లైట్ తిని వెళ్ళిపోవడం వస్తుంది అస్తమా అని.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
పచ్చడి చేసి కాదు, పచ్చడి పట్టి నిలవ పచ్చడిలాగా
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
శుభ్రంగా తుడిచి ఒక గంట ఆరబెట్టి
ఆ దాంటే గంట కడగాలంటే కన్ఫ్యూజ్ అయ్యింది.
గంట ఆరు
వేసేసాడు, బాగా వేసేసాడు.
హాయ్ హలో అండి, welcome back to our channel V R cooking and vlogs.
hi hello.
మా చిన్నమ్మ అయితే మా వాళ్ళ ఇంటి దగ్గర కాసిన మునక్కాయలను అయితే తీసుకొచ్చింది అనమాట. సో ఈ రోజు ఆ మునక్కాయలను అయితే పచ్చడి చేసి మీ అందరికి చూపించబోతున్నాం. చాలా అంటే చాలా బాగుంటుంది పచ్చడి.
పచ్చడి చేసి పచ్చడి చేసి కాదు, పచ్చడి పట్టి నిలవ పచ్చడిలాగా.
వీడియోని అయితే
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఆహా అవునా, చూసారా ఈవిడ జోకులేయడం మొదలెట్టేసింది. సరే దీన్ని అయితే నిలవ పచ్చడి కింద ఈ రోజు అయితే మీకు పట్టి చూపించబోతున్నాం. పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసి మీ కామెంట్స్ మీకు ఎలా అనిపించిందో మీ కామెంట్స్ అయితే కామెంట్ సెక్షన్ లో రాయండి. అండ్ అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కి షేర్ చేసి మన వీడియోకి ఒక్క లైక్ చేయండి.
మరి
ఓకే, ఇప్పుడే మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
శుభ్రంగా కడిగి ఆరబెట్టిన కాయలేనండి ఇవి. ఒక గంట కడిగేసి శుభ్రంగా గుడ్డతో తుడిచి ఆరబెట్టాను. ఇప్పుడు ముక్కలు కొత్తాను, ఎలా ఉందో చూస్తాను. ముక్కలు కోసి చూపిస్తా. ఎలా చా
ఒక గంట కడగాలండి, లేకపోతే గంట ఆరబెట్టాలా?
కడిగి శుభ్రంగా తుడిచి ఒక గంట ఆరబెట్టా.
ఆ దాంటే గంట కడగాలంటే కన్ఫ్యూజ్ అయ్యింది.
గంట ఆరు
వేసేసాడు, బాగా వేసేసాడు.
పీస్ తీయక్కర్లేదు, పీస్ తీయక్కర్లేదు అమ్మా. ఇట్లా ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. మరి చిన్న సైజ్ అయినా బాగోదు, మీడియం సైజ్, ఈ సైజ్ అయితే సరిపోతుంది. ఈ పీస్ తీయకండి, ఇలా కట్ చేసుకోండి. ఎందుకంటే పీస్ తీస్తే పగిలిపోతాయి అనమాట. మనం నూనెలో వేపేటప్పటికి పచ్చళ్ళ మళ్ళీ ముక్క ముక్కల్లాగా అయిపోతాయి, కాడల్లాగా ఉండవు అనమాట. అదే నాలుగు వందల నాలుగు వందల ఐదు గ్రాములు వచ్చినాయి ఇవి. అంటే తూకం లేని వాళ్ళు కూడా గిన్నెలతో కొలుసుకునేటట్టు గిన్నెతో కూడా కొలిచి చూపిస్తాను.
గిన్నెతో అయితే ఈ గిన్నెతో వచ్చినాయండి, ఒక గిన్నెడు వచ్చినాయి అనమాట.
ఒక గిన్నె
మనకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉన్నాయి ఇవి. వీటికి సరిపడే ఇంగ్రీడియంట్స్ అయితే ఇప్పుడైతే చూద్దాం.
కారము మనకి నాలుగు వంతుల ముక్కలకి ఒక వంతు కారం వేసుకోవాలండి. ప్యాకెట్ కారం అయితే కొంచెం తగ్గించి వేసుకోండి. ఉప్పు వచ్చేసి వంద గ్రాములు వేసుకున్నాం.
ఇక్కడ మాకు చింతకాయలు దొరుకుతాయండి, చేసుకున్న చింతపండు అనమాట.
చేసుకోవడం అంటే వండుకున్నారా?
అదే కాదు, మేమే స్వయంగా మాకు పండుతాయి కనుక మనం సొంతంగా పిక్కాయ తీసుకుని బాగు చేసుకుని ఎండలో పెట్టుకున్న చింతపండు అనమాట.
మాకు ఈ చుట్టుపక్కల పండుతాయి.
చేసుకుని ఎండలో ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి సంవత్సరం ఉన్నా ఇలాగనే ఉంటుంది చింతపండు. ఆ మొక్కలు సరిపడే చింతపండు వేస్తున్నాను, చూస్తాం. తొంభై ఆరు గ్రాములు వచ్చినాయి, ఒక వంద గ్రాములు వేద్దాం. నాలుగు వందలు వచ్చింది కనుక
నాలుగు వందల గ్రాముల చింతపండుకి, సారీ ములక్కాళ్ళకి వంద గ్రాముల చింతపండు అంతే కదా.
కూడా నీళ్ళు కదా, వంద గ్రాములు చింతపండు, వంద గ్రాములు.
అంటే హాఫ్ కప్ హాఫ్ కప్ కన్నా తక్కువ వచ్చింది, వన్ బై థర్డ్ కప్ అనుకోండి చింతపండు. మీరు కప్పులో తీసుకోవాలనుకుంటే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, రెండు రెండు నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి.
అలాగే మనకి స్టవ్ మీద ఉడకబెట్టేస్తే అది గుజ్జు కింద అయిపోద్ది కదా, అది వేసేయడమే డైరెక్ట్ గానా?
అవును కాదు, మన
మనం చింతపండు పులుసుకి తీసుకుంటాం
ఇంకా అక్కల అలాగక్కర్లేదుగా, అలా కూడా పెట్టుకోవాలా?
చింత చింతపండు పులిహోరలా ఉడకబెట్టుకో, ఇలా పాడైపోతుంది పచ్చడి.
ఉడకబెట్టు.
ఆహా,
మనం చింతపండు పులిహోర చేసుకుంటాం కదా చిన్నమ్మ, సేమ్ అది.
అలాగా.
ఇది కొంచెం పొయ్యి మీద పెట్టి ఎచ్చపెట్టను అనమాట.
ఇదేదో బాగుందిగా, గ్యాస్ కొట్టు ఇందులో ఎట్టకుండా ఇందులోంచి ఇలా పెట్టారా. ఇది కూడా పెట్టండి అమ్మ వీడియో. ఎవరన్నా నా నాలాంటిది ఏంటంటే పనికిరాదు, ఇలా పెట్టుకుంటాను. గ్యాస్ లైట్ తిని వెళ్ళిపోవడం వస్తుంది అస్తమా అని.
అక్కడ పొయ్యి అక్కడ మారుతాం కదా, అక్కడ వంట ఇక్కడ వంట చేస్తాం, ఈ పొయ్యి అక్కడ వంట చేస్తాం. అది ఖాళీగా ఉంటుంది కదా, మీరు అద్దె తప్పకుండా ఎట్టకొస్తారు, ఇదే పెట్టుకున్నాం.
ఇదేదో బాగుందిగా,
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ఇలా మిక్సీ గిన్నెలోకి చింతపండు వేస్తాం.
చింతపండు జస్ట్ వెచ్చపెట్టి మనకు పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత వాటికి ఉన్న వెన్నులు అవన్నీ తీసేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలన్నమాట.
ఇంకా పిసికే పని కూడా ఉండదన్నమాట. చింతపండు పులుసు ఇదిగమ్మ, ఇలా ఉడకబెట్టుకోవాలి.
ఫ్లేమ్లో అయితే ఫ్లేమ్ పెట్టుకోవాలండి. చూసారు కదా మనకి స్టవ్ మీద అనేది పడిపోతుంది అనమాట. సో చేతి మీద కూడా వచ్చేస్తుంది దగ్గరికి వచ్చేసే కొద్ది.
దగ్గరికి వచ్చేసరికి
సో మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ఉడికించుకోండి. అలాగైతే మనకి దగ్గరికి ఉడుకుతుంది అనమాట. ఇంకొద్దిగా ఉడికితే మనకి దగ్గరికి అయిపోతుంది. ఏ అక్క
ఇలా నీటి బుడగలు రావట్లేదు కదా, ఇంకా అయిపోయినట్టే అనమాట. నీటి బుడగల్లాగా వస్తే అవనండి, నీటి బుడగలు రావట్లేదు కదా, దగ్గరికి అయిపోయింది చక్కగా. ఇంకా చల్లారేటప్పటికి ఇంకా చక్కగా అయిపోతుంది అనమాట. సరిపోద్ది ఇలాగా. ఇలాగ గిన్నె పెట్టి నూనె పోసుకోండి. నూనె కాగిపోయింది, ములక్కాయలు వేసేస్తున్నాం. ఎక్కువ వేపక్కర్లేదండి, కొంచెం జస్ట్ వేస్తే సరిపోతుంది. ఎక్కువ వేసింది అంటే ములక్కాయ కదా ఇడిపోద్ది అనమాట. పచ్చివాసన రాకుండా ఉండటం కోసం, నిలవ ఉండటం కోసం కొంచెం వేస్తే సరిపోతుంది. నాటికైనా నూనె వేసేసరికి మామూలుగా వచ్చేసింది, గ్రీన్ కలర్ వచ్చేసింది.
పచ్చగా వచ్చేసినాయి.
జస్ట్ ఇలా మగ్గితే సరిపోతుందండి కాయ. మరి ఎక్కువ వేపేసినా ఇడిపోద్ది అనమాట కాయ, ముక్కలా ఇడిపోతాయి, ముక్క ముక్కలా ఉంటాయి, అలా కాయలాగా ఉంటుంది అనమాట.
ఇందులో వేసి చల్లారబెట్టుకుందాం. చల్లారిన తర్వాత అన్నీ వేసి కలుపు. ముక్కలు వేగిపోయినాయి కదమ్మా, నూనె వేడిగానే ఉంది కదా, తాలింపు కూడా పెట్టేసి ఉంచుకుందాం పక్కన. పెట్టుకుంటే ఏంటంటే చల్లారుతాయి అనమాట. ఇవన్నీ చల్లారిన తర్వాత కలుపుతాం పక్కన. ఆవాలు,
మరి ఇందులో మినపప్పు అది ఎక్కలేదు.
మినపప్పు వేస్తే నిలవ ఆగదు కదా, నిలవ ఉండేవి కదా, మెత్తగా అయిపోయి మినపప్పు అయిన గమ్మున పాడవుతాయి కూడాను, మెత్తగా అయిపోతాయి బాబు. వెల్లుల్లిపాయ
వేరుశనగ నూనెలో వాసన వస్తుంది.
ఇదా
అలాగే వాసన వస్తుంది.
సన్ఫ్లవర్,
అత్త చేతి వంట మజాకా.
వాసన కూడా బాగానే వస్తుంది, బాగా వస్తుంది వాసన.
కొంచెం ఇంగువ, ఒక స్పూన్ పసుపు. అందుకని పెళ్ళమంటే కదా పక్కింటి వాటిలో పక్కింటి పుల్లకూర ఇచ్చేదంటారు. అందుకే మరి రెండు స్పూన్లు మెంతులు వేస్తున్నాను. నేను తీసుకున్న క్వాలిటీకి రెండు స్పూన్లు సరిపోతాయి అన్నమాట. మెంతులు ఇలాగ వేగిపోయిన తర్వాత
స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు మనం ఆవాలను అయితే వేసుకోవాలి. ఆ వేడికి ఆవాలు వేగితే సరిపోతుంది.
మూడు స్పూన్లు ఆవాలు.
మనం ముందు వేయించుకున్న ఈ ఆవాలు మెంతులు ఉన్నాయి కదండి, వీటిని అయితే మనం మెత్తగా పౌడర్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, మనకి మెత్తగా ఇలా పౌడర్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పౌడర్ని ఇదే బాండీలో అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా కచ్చపచ్చగా అయితే మనం వెల్లుల్లిపాయలు అయితే చేసుకోవాలి.
ఇదిగోండి వేపుకున్న ములక్కాయ ముక్కలు, వేపిన ములక్కాయ ముక్కలు, కారం, ఉప్పు, మెంతులు, ఆవాలు ఆనిపిండి, కచ్చిపిచ్చి కానీ ఎల్లుల్లిపాయలు. కొంతమందికి ఎల్లుల్లిపాయల ఫ్లేవర్ కొంచెం నచ్చదు, నచ్చని వాళ్ళు వేసుకోవడం మానేయచ్చు. లేకపోతే వేసుకుంటే బాగుంటుంది అసలు, అక్కలేదనుకుంటే మానేసుకోవచ్చు. తాలింపు వేసాం కనుక తాలింపు ముందుగా వేపి పెట్టేసిన తాలింపు అన్నమాట. చింతపండు పులుసు.
మనం రెడీ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటిని వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి.
ఇలా కలిపాక మూడు రోజులు ఉంటే పచ్చడి ఊరితే బాగుంటుంది అన్నమాట.
స్మెల్ బాగుంది కదా.
చూసారు కదా, ఇంతేనండి munakkaya pachadi. ఇలా పెట్టుకుంటే ఆరు నెలలైనా తినచ్చు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలలైనా ఉంటుందండి, ఏం పాడవదు. ఇలా స్టోర్ చేసుకుంటే మూడో రోజు ఊరిన తర్వాత బాగుంటుందండి. ఎందుకంటే munakkaya ముక్కల్లోకి ఉప్పు కారం అన్నీ వెళ్తాయి కదా. ఈ గిన్నెలు
కలిపింది. పెట్టు పెట్టు పెట్టు.
పెట్టగానే ఈడు
ఆ మర్రే మామూలుగా ఉండదు వంట.
మీరు అందరికీ
బాగుంది
రండి అండి.
అదే వాళ్ళకి ఇలాగ ఇచ్చేస్తాను.
బాబాయ్.
వాళ్ళకి ప్లేట్లు వేసి స్పూన్లు వేసి ఇచ్చేద్దాం. ఇక్కడ ఏం తింటారు వాళ్ళ పాపం.
ముద్దనా ముద్దలు పెడితేనే అది బాగుంటది. స్పూన్లు వేస్తే బాగుంటది.
బాబాయ్ దా,
చేతిలో ముద్దలు పెట్టాలి.
నెక్స్ట్ ముందు తాలింపు నూనె కూడా ఉంది.
ఏది ఎలా తినాలో అలాగే తినాలి. బాబాయ్ రా ముందుకు రా.
ఎలా ఉందో చెప్పండి. దాంట్లోకి రావద్దులే, నీ చెయ్యి పెట్టు, నీ చెయ్యి పెట్టు.
దా నీ చెయ్యి రాని, చెయ్యి ఒకటే వస్తుంది.
ఎలా ఉందో చెప్పురా. ఏ బావేడి
సూపరా
సూపర్ గా ఉందండి.
అన్నీ సరిపోయి ఉప్పు కారాలు అన్నీ.
బా,
రే శాఖరావు,
ఎలా ఉంది బాబాయ్?
మీ బావగారు చెప్తాడు, మా అమ్మ చేసినట్టు ఎవరో,
మాగండి లేరా ఉన్నారా?
మా అమ్మ చేసినట్టు ఎవరో తెలియదు చెప్పు.
దాని ఇంకోటి పెట్టు, ఇంత గ్యాప్ మన వల్ల కాదు కానీ.
బాగుంది, అప్పుడు సరిపోయింది అది
బాగుంది.
సరిపోయినా?
కారం.
రివ్యూ ఇవ్వడానికి రావాలి.
ఉప్పు కారం బాగానే ఉంది, సరిపోయింది, అంత సరిపోయింది.